ఈ మధ్య హిందీ లాంగ్వేజ్ గురించి బాగా వింటున్నాం. సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకో హిందీని బాగా ప్రమోట్ చేస్తుంది. ఖచ్చితంగా అది థర్డ్ లాంగ్వేజ్గా ఉండాలి, నేర్చుకోవాలా, రాయాలా అని చెప్పి ఒక ఒక రకమైన ఒత్తిడి తీసుకొస్తుంది. నా పర్సనల్ అపీల్ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్కు భాష అనేది అవసరం ఉన్నప్పుడు ప్రతి ఒక్కడు ఖచ్చితంగా నేర్చుకుంటాడు. రీసెంట్గా ఇంకొకటి ఏం జరుగుతుందంటే మహారాష్ట్ర వాళ్ళను, మహారాష్ట్ర డ్రైవర్ను కర్ణాటకకు పోతే కన్నడ మాట్లాడలేదని వాళ్ళని ఇబ్బంది పెట్టారు. అదేవిధంగా మరాఠీ మాట్లాడలేదని కన్నడ డ్రైవర్ను మహారాష్ట్రలో ఇబ్బంది పెట్టినారు. ఇట్లాంటి భాష మీద ప్రేమ ఉండొచ్చు కానీ అవతలోళ్ళు మాట్లాడాల్సిందే అనే ఒక ఆలోచన విధానం చాలా తప్పు. ఇట్లనే హిందీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి ఒక్కరు మాట్లాడాలని ఒత్తిడి తేవడం కూడా చాలా తప్పే. అన్నిటికి మించి కేపీఎస్ పర్సనల్ అపీల్ ఏంటంటే, మేము చేసిన ఒక బేసిక్ రీసెర్చ్లో కూడా తేలింది ఏంటంటే, రీసెర్చే కాదు ఎవరైనా అడిగితే కూడా చెప్తారు, మనకు కావాల్సింది ఇప్పుడు మనుషుల మీద విలువలు పెంచుకోవడం, సాటి మనుషుల్ని గౌరవించుకోవడం, హ్యూమన్ లైఫ్ సైన్సెస్ గురించి, హ్యూమన్ వాల్యూస్ గురించి చెప్పడం, తర్వాత ఎన్విరాన్మెంటల్ సైన్స్ గురించి, ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ గురించి చెప్పడం, అదేవిధంగా టెక్నాలజీని ఎంతవరకు వాడాలా దాని రెగ్యులేషన్స్ గురించి చెప్పడం. ఇవి కదా సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడున్న యువతకి ఇవ్వాల్సింది. భాష అవసరం ఉంటే ఎట్లో తిట్టోడు నేర్చుకుంటాడు. హ్యూమన్ రిసోర్సెస్ చాలా వరకు తగ్గుతున్నాయి. ఒకప్పుడు టెక్నాలజీ వల్ల దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళని కూడా కలిపింది, వీడియో కాల్స్ వల్ల ఎంతో ఎమోషనల్ బాండేజ్ సెటప్ అయింది. అన్నిటికి మించి స్కూల్లో రీయూనియన్స్ జరుగుతున్నాయంటే కేవలం ఈ టెక్నాలజీ వల్ల, సోషల్ యాప్స్ వల్ల. డెఫినెట్గా దాన్ని కాదనలేం. కానీ అదే విధంగా టెక్నాలజీ వల్ల ఎన్నో రిలేషన్స్ నాశనం అవుతున్నాయి, పక్కన ఉన్న వాళ్ళ హ్యూమన్ రిలేషన్స్ చెడిపోతున్నాయి. వర్చువల్ కనెక్షన్స్, వర్చువల్ బాండేజ్ ఎక్కువ పెరుగుతుంది కానీ పర్సనల్ బాండేజ్ చాలా అవసరం. ఎప్పుడు కూడా మన రూట్స్ను ఎప్పుడు కాదనకూడదు. రూట్స్లో ఎప్పుడు కూడా హ్యూమన్ రిలేషన్స్ చాలా విలువైంది. మొగుడు పిల్లల మధ్య సంబంధాలు కావచ్చు, పెద్దల పట్ల చూపించాల్సిన గౌరవం కావచ్చు, పెద్దలు పిల్లలకి ఇవ్వాల్సిన గైడెన్స్ పరంగా కావచ్చు, ఇవన్నీ విలువలు ఖచ్చితంగా మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఇనిషియేట్ చేసుకొని ప్రజల మధ్యలో ఒక హ్యూమన్ రిలేషన్స్ బిల్డప్ చేసే విధంగా చేయాలి. అదేవిధంగా ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ పరంగా కూడా మన బాధ్యత ఎంతో కొంత తెలియజేయాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించిన సబ్జెక్టులు ఏమన్నా ఉంటే కేంద్రం తీసుకొని రావాలా, ప్రజలకు, పిల్లలకు ముఖ్యంగా అందరికీ ఒక ఎడ్యుకేషనల్ సిస్టమ్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. అంతేగాని భాష మీద ఇంత ఒత్తాల్సిన అవసరం లేదని నా పర్సనల్ ఒపీనియన్. జై కర్నూలు, జై కేపీఎస్.